Everyday evening table దగ్గర కళ్యాణ్ గారు, అప్పుడప్పుడు తారక్ గారు వస్తారు. అప్పుడు టెంపర్ జరుగుతుంది పక్కన. ఈవినింగ్ అయ్యేసరికి ఒక సెషన్ ఉంటుంది, ఫుల్ ఫన్ సెషన్.
ఓకే,
నేను సెంటర్ ఉంటాను కూర్చొని. నన్ను బాగా కాపాడుకునేవాళ్ళు కళ్యాణ్ గారు. ఆయన డైరెక్టర్ అనిల్ నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో నాన్న, మధ్య మధ్యలో ఉంటుంది కదా ఇద్దరు. నన్ను తారక్ గారు మా ఫుల్ ఫన్ సరదాగా, అంటే ఫన్ వేలో.
అవును, తారక్ గారితో అనుబంధం ఉండే వాళ్ళందరికీ తెలుసు.
అట్లా లైక్
షూటింగ్ చేసినట్టు ఉంటుంది ఇంతోటి.
ఓకే,
ఎంత సరదాగా ఉంటుందంటే మనం కష్టపడుతున్నాం అన్న ఫీలింగ్ ఉండదు.
అలాగే
అప్పుడే అప్పుడే అయిపోయింది ఆ షూటింగ్ అంటాం అనుకుంటాం మనం. ఆ డే మొత్తం ఆర్టిస్ట్ ని నవ్విస్తూనే ఉంటాడు ఆయన.
అవుట్ ఆఫ్ లవ్ వచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళని నేను ఒక వాళ్ళని నేను ఒక క్లిష్టమైన కష్టమైన క్వశ్చన్ అడగబోతూ ఉన్నాను. సరిలేరు మీకెవ్వరు లేదా Arjun son of Vyjayanthi?
Madam please please, ఏదన్నా ఉంటే మన తర్వాత.
రెండు బాగుంటాయి కదా, రెండు రెండు కళ్ళు లాంటివి నాకు.
అవును, కానీ
అదొక కన్ను ఇదొక కన్ను.
నేను నేను కళ్ళు అనుకోవట్లేదు ఇప్పుడు వాటిని, ముక్కు అనుకుంటున్నాను.
ముక్కు లేదమ్మా, కళ్ళే అమ్మా. ఆ కళ్ళతో చూస్తున్నా, అది చూసా చూడాలి.
సో రెండు రెండింటిని విభజించి చూడలేము.
రెండు లేదు, ఇంపాసిబుల్.
మీరు చెప్పండి కళ్యాణ్ రామ్ గారు, పటాసా లేకపోతే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతియా?
అమ్మ సమాధానం చెప్పేసారు, నేను ఆలోచించుకుంటాను.
నేనేం చెప్తే బాబు కూడా అదే చెప్తాడు. బాబు నేను ఏం చెప్తే అదే చెప్పాలి
అంటే. అందుకని రెండింటిని విభజించట్లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.